ఒకసారి ఏమైందంటే, నేను తిరుపతికి వెళ్ళాను 94 ప్రాంతంలో. మన పిరమిడ్ మాస్టర్ ఒక ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ అమ్మాయి బర్త్డే. బర్త్డే అంటే ఆ అమ్మాయికి 3 ఏళ్ళు ఉంటాయి. బర్త్డే పార్టీకి పిలిచాడు. నేను వెళ్ళాను వాళ్ళ ఇంటికి. ఇన్ని చాక్లెట్లు తీసుకెళ్ళాను. బర్త్డే కదా, చాక్లెట్లు తీసుకెళ్ళాను. సగం చాక్లెట్లు ఇచ్చాను, ఇంకా సగం పక్కన పెట్టాను. వాళ్ళు అడిగారు అన్నమాట, సగమే చాక్లెట్లు ఇచ్చారు, ఇంకా సగం ఇవ్వలేదేమిటి అని అడిగారు. అంటే పాప పుట్టినరోజు కదా, మరి చాక్లెట్ తీసుకొచ్చాను, ఇంకో 2 నిమిషాల్లో చచ్చిపోతుంది అనుకోండి, మిగతా చాక్లెట్ ఇద్దామని చెప్పేసి కూర్చున్నాను అని చెప్పాను. మనిషి ఎప్పుడైనా చావచ్చు. పుట్టుకకి చావులు చాక్లెట్లు ఇవ్వాలి, చావు కూడా చాక్లెట్లు ఇవ్వాలి, గుర్తుంచుకోండి. చప్పట్లు కొట్టండి దానికి. అంటే ఆ పాప వాళ్ళ అమ్మ బోను ఏడవడం మొదలుపెట్టింది. అంటే శుభమా అని చెప్పేసి పిలిస్తే, బర్త్డే పార్టీకి పిలిస్తే చావు గురించి మాట్లాడతారేంటి, మా పాప చచ్చిపోతుంది ఏంటి అని చెప్పేసి. పుట్టుటయు నిజము, పోవుటయు నిజము. నిజమైన దానికి ఎప్పుడు చప్పట్లు కొట్టాలి.